parasa TV అందిస్తున్నటువంటి ఇదండి నా జీవిత కథ 19వ భాగానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు శివాలయం వీధి అనేటువంటి అంశం గురించి ముందుగా ప్రస్తావిస్తాను. బడి శివాలయం వీధిలోనే ఉంది. రెండు వీధులకి కలిసొచ్చేలా ఉంది. ఆ వీధి చివరిలో బడి ఉండడం వల్ల ఇటు శివాలయం వీధిలోంచి వెళ్ళొచ్చు, ఇటు ఆంధ్రా బ్యాంక్ వీధిలోంచి వెళ్ళొచ్చు. ఆంధ్రా బ్యాంక్ వీధి వైపుగా చివరికి బడికి ఒక గుమ్మం ఉంటుంది, 1వ తరగతిలోంచి లోపలికి వెళ్ళొచ్చు. అటువైపు నుంచి శివాలయం వీధిలోంచి వెళ్తే ప్రధానమైనటువంటి తరగతులు 6వ తరగతికి అలా లోపలికి ప్రవేశించి ఇలా 1వ తరగతిలోకి రావచ్చు. అందువల్ల ఈ వీధిలోంచి అయినా వెళ్ళొచ్చు, ఆ వీధిలోంచి అయినా వెళ్ళొచ్చు. ఒక్కోసారి ఈ వీధిలోంచి, ఒక్కోసారి ఆ వీధిలోంచి వచ్చేవాళ్ళం. ముఖ్యంగా శివాలయం వీధిలో ఎక్కువ కాలం అంటే బడికి రోజు వెళ్ళడమే కాకుండా అప్పటి నుంచి అంటే బడికి 5 ఏళ్ల వయసులో బడికి వెళ్ళడం మొదలైన దగ్గర నుంచి ఈనాటి వరకు తాళపూడిలోనే ఉండడం వల్ల అంటే 60 సంవత్సరాలుగా ఆ వీధికి ఇంచుమించుగా రోజు వెళ్తూనే ఉంటాం. అందువల్ల ఆ బడి మనసులో రూపము అలా ఉండిపోతుంది. ఆ బడి యొక్క రూపం అది అపురూపంగా కూడా ఉంటుంది. ఇప్పుడు లేదు అక్కడ బడి, కానీ ఆ పాత బడి, ఆ రోజులు, ఆ ఫ్రెండ్స్, ఆ మాస్టార్లు అందరూ గుర్తొస్తారు. ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకుని మీకు అందరికీ చెబుతున్నాను అంటే నేను ఆ దృశ్యాన్ని చూస్తూ మీకు వివరిస్తున్నాను. ఇది ఒక నిధి లాంటిదని అందుకే అన్నాను. ఇప్పుడు బడిలోంచి బయటకి రాగానే ప్రక్కనే కుడి చేతి వైపున ఒక ఎత్తరుగుల ఇల్లు ఒకటి ఉండేది. ఒక పెద్ద ఆయన ఒక ఆయన కూర్చుని ఏదో రాసుకుంటూ ఉండేవారు. ఎప్పుడు చూసినా బడికి వెళ్లే ముందు చూసినా రాస్తూ ఉండేవారు, బడి నుంచి వచ్చేటప్పుడు చూసినా రాసుకుంటూ ఉండేవారు, ఇంటర్వెల్లో బయటకు వచ్చినప్పుడు చూసినా రాస్తూ ఉండేవారు, ఎప్పుడైనా సెలవు రోజుల్లో ఆడుకుందుకు అటు ఇటు వెళ్ళినప్పుడు కూడా రాస్తూ ఉండేవారు. ఏమిటి అని అడిగితే తెలుసుకుంటే ఏంటంటే ఆయన రామకోటి రాస్తున్నారు అనేవారు. ఓ పడకుర్చీ లాంటి దాంట్లో కూర్చుని ఆయన అలా రాసుకుంటూ ఉండేవారు. చాలా పెద్ద ఆయన, మల్లాదివారు అని అనేవారు. ఆయన పేరేంటో గుర్తులేదు, ఎందుకంటే 55 ఏళ్ళు అయిపోయింది.
అందువల్ల అప్పుడు పేరు గుర్తు పెట్టుకోలేదు. చిన్నతనంలో అప్పుడు ఆయనతో పరిచయం మాట్లాడడం ఏమి ఉండదు కదా. అందువల్ల ఆ రూపము ఆ మనిషి గుర్తున్నారు. ఆయన అలా రామకోటి రాస్తూ ఉండడం చూడడం వల్ల ఏంటో ఆ ప్రభావం ఏంటో, రామకోటి వ్రాయడం అనేటువంటి ఒక అలవాటుకి ఒక భావన, అది మంచి కార్యక్రమం అనేటువంటి భావన మదిలో పెరగడానికి ఆనాడు ఆయన ఒక విత్తనం నాటారు అని కూడా చెప్పచ్చు. ఆ తర్వాత అక్కడి నుంచి దాటి వస్తే ఆ వీధిలో ముఖ్యంగా వరుసగా పెంకుటిల్లే అన్ని, ఆ రోజుల్లో చాలా వరకు పెంకుటిల్లే ఉండేవన్నీ. కంసాలి రాంబాబు అనేటువంటి ఒక ఆయన ఉండేవారు. ఆయన బంగారపు వస్తువులన్నీ తయారు చేయడం అంతా కూడా అగ్రహారంలో ఆ రోజుల్లో ఆయన ఒక్కడే వేరే కుటుంబానికి చెందినటువంటి వారు, అందరూ బ్రాహ్మణులే, కానీ వారి మధ్యలో ఆయన కూడా ఉండేవాడు. అంత అభిమానాన్ని ఆదరణని కూడా పొందారు. ఇప్పటికీ ఆ కుటుంబం ఆ ఇల్లు అలా ఉండిపోయింది. ఆ ఇల్లు రూపు మారిపోయింది. వాళ్ళ అబ్బాయి కొత్తగా మేడ కట్టాడు అనుకోండి, కానీ అది ఆ రోజుల్లో వాళ్ళకి రాంబాబు అనేటువంటి ఆయన ఇల్లు, గోల్డ్ స్మిత్ అక్కడ ఉండేవారు అనేటువంటి ఒక భావన. పెళ్ళిళ్ళు అవి అవుతే వచ్చి మంగళసూత్రాలు అవి పట్టుకెళ్తూ ఉండేవారు. ఆయనతో కూడా కొంచెం అందరితోటి బాగా చనువుగా మాట్లాడేవారు. పైగా మా ఇంటికి అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు. కర్ణం గారి అబ్బాయిగా కూడా కొంచెం ఎక్కువ గుర్తింపు ఉండేది. తర్వాత వాళ్ళ పిల్లలు నా దగ్గర చదువుకున్నారు. అది తర్వాత చాప్టర్లో వస్తుంది అనుకోండి. అలాగా ఆయన ఒక ఇది ఒక గుర్తు. ఆ తర్వాత ఒక పెద్ద నుయ్యి ఒకటి ఉండేది అక్కడ. ఆ నూతి నీళ్లు అగ్రహారం వాళ్ళందరూ ఉదయాన్నే నూతి నీళ్లు తోడుకునేవారు అందరూ కూడా. ఇళ్లల్లో నూతులు తక్కువగా ఉండేవి, అందరికీ ఉపయోగపడే పెద్ద బావి ఉండేది. ఒకేసారి 7-8 మంది తోడుకోవచ్చు నీళ్లు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అక్కర్లేదు, అలా ఉండేది. ఆ నుయ్యి కూడా చాలా ప్రధాన పాత్ర వహించింది చాలా విషయాల్లో. ఆ తర్వాత అక్కడ కల్లూరి నరసింహమూర్తి గారు అనేటువంటి ఆయన హోమియోపతి డాక్టర్ గారు ఉండేవారు. ఆ హోమియోపతి డాక్టర్ గారు చాలా పేరు పొందినటువంటి ఆయన. మా ఊరికే కాదు, చుట్టుపక్కల అనేక గ్రామాలకి ఆయన గొప్ప హోమియో వైద్యుడిగా పేరు పొందారు. ఆ హోమియో వైద్యుడిగా పేరు పొందినప్పుడు ఆ వీధిలోకి అనేక మంది వస్తూ ఉండేవారు. మేము బడికి నుంచి వెళ్తూ వస్తూ ఉండేటప్పుడు కూడా చూస్తే ఆయన హోమియో పొట్లాలు, ఈ మందులన్నీ ఒక బ్యాగ్ లాంటిది రెండు వైపులా తెరుచుకుండేటువంటి బ్యాగ్ పెట్టుకుని ఉండేవారు. సాయంత్రం అయ్యేటప్పటికి బయట అలా కూర్చునేవారు. లేకపోతే గదిలో ఒక అరుగు మీద గదిలో మందులు ఇస్తూ ఉండేవారు. పిల్లలు అప్పుడప్పుడు తీపి మాత్రలుగా ఉండేవి కాబట్టి ఎవరైనా వెళ్ళి కాస్త జలుబు చేసిందండి, కడుపు నొప్పిగా ఉందండి అంటే ఏవో మాత్రలు ఇచ్చేవారు, 2 పొట్లాలు తీపిగా ఉండేవి కాబట్టి అలా వేసుకుంటూ ఉండేవారు. ఆ రోజుల్లో ఆయన డబ్బు గురించి కూడా ఎవరిని పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టకుండా ఆ రోజుల్లో ఉండే వాతావరణానికి అనుగుణంగా ఎంత ఇస్తే అంత తీసుకుంటూ మందులు ఇచ్చేవారు. ఆయన ఇచ్చినటువంటి మందులు చాలా బాగా పనిచేసేవనేటువంటి పేరు పొందింది. చుట్టుపక్కల అనేక గ్రామాల నుంచి వచ్చేవారు. ముఖ్యంగా అల్లు రామలింగయ్య సినిమా నటుడు అప్పుడప్పుడు ఆయన ఇంటికి వచ్చి ఆయన దగ్గర వైద్య సలహాలు అవి తీసుకునేవారు. ఎందుకంటే అల్లు రామలింగయ్య కూడా మంచి వైద్యుడు, హోమియో వైద్యుడు. ఆ విధంగా కొన్ని సలహాలు తీసుకుంటూ ఉండేవారు. ఆ వైద్యం ఇప్పుడు కూడా కొనసాగుతూ ఆయన తర్వాత వాళ్ళ అబ్బాయి డాక్టర్ మురళీకృష్ణ గారు ఆ వృత్తిని కొనసాగిస్తూ ఆ పేరును అలాగా నిలబెట్టడం జరిగింది. హోమియో వైద్యానికి ఆ తాళ్లపూడి ఊరు పేరు పొందింది, ఆ డాక్టర్ గారు పేరు పొందారు ఇప్పటికీ కూడా. ఆ తర్వాత పూజారి గారు, శివాలయం పూజారి గారు దత్తుడు గారు అనే ఆయన ఇల్లు ఉండేది. అప్పట్లో మాకు దత్తుడు గారు ఇది అంటే ఏమీ తెలియదు, కానీ శివాలయం అనేటప్పటికీ ఒకటి దొడ్డ అనేటువంటి ఒక ఆవిడ ఉండేది. ఆవిడ పేరే చెప్పుకునేవారు ఎక్కువగా, దొడ్డగారు దొడ్డగారు అంటూ ఉండేది. అన్ని పూజల దగ్గర, ప్రసాదాల దగ్గర, వంటల దగ్గర అన్ని ఆవిడ అజమాయిషి చేస్తూ ఉండేవారు. అక్కడ ముఖ్యంగా వాళ్ళ ఇంటి దగ్గర ఒక బొగడ చెట్టు ఉండేది. ఆ బొగడ చెట్టు ఒక సాక్షి లాంటిది ఆనాటికి ఈనాటికి కూడా. ఎందుకంటే ఆ బొగడ చెట్టు కింద ఒక అరుగు ఉండేది, దత్తుడు గారి ఇంటిని ఆనుకున్న అరుగు. ఆ అరుగు మీద కూర్చునేవారు ఒక ఐదారుగురైనా, నలుగురైనా, ముగ్గురైనా సరే కూర్చుని అనేక విషయాలు, లోకాభిరామాయణం అంటారు చూసారా, మాట్లాడుకుంటూ ఉండేవారు. అనేక రాజకీయ వ్యవహారాలకు, అనేక ఊర్లో వ్యవహారాలకైతేనే, సమస్యల పరిష్కారాలకైతేనే, చర్చలకైతేనే, అభిప్రాయ వ్యక్తీకరణకైతేనే అదొక పార్లమెంట్లా జరిగిందని చెప్పచ్చు. గమ్మత్తు ఏమిటంటే మగవాళ్ళ తర్వాత అప్పుడప్పుడు అనుకూలమైనటువంటి సమయాల్లో ఆడవారు కూడా అగ్రహారంలో ఉన్నటువంటి కుటుంబాల వాళ్ళు, అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆ చెట్టు కింద కూర్చుని మాట్లాడుకున్న సంఘటనలు కూడా చూసేవాళ్ళు. మేము కూడా అప్పుడప్పుడు ఆ బొగడ చెట్టు కింద కూర్చునేవాళ్ళం. బొగడ కాయని ఏరుకోవడానికి ఆసక్తి చూపేవాళ్ళం. అటు ఇటు చూసి ఏదైనా కాయ పడుతుందేమో అని చూసి కాయని ఏరుకునేవాళ్ళం. ఆ కాయ పెద్ద రుచిగా ఉండేది కాదు, అదొక రకమైన వగరగా ఉండేది. కానీ ఆ కాయ దొరికిందంటే అదొక గొప్ప ఒక ఆనందంగా ఉండేది అన్నమాట. ఆ తర్వాత అక్కడ రావు గారి ఇళ్ళని చెప్పుకునేవారు. ఆయన పెద్ద స్వాతంత్ర సమర యోధుడు అనేవారు. అప్పటికి స్వాతంత్ర సమరం అంటే యోధుడంటే ఏమిటో అవేం తెలియదు, కానీ ఆ ఇల్లు అలా చెప్పుకునేవారు, రావు గారి ఇల్లు, రావు గారి ఇల్లు అని. రామలక్ష్మి పంతులమ్మ గారికి బాగా చుట్టాలు వాళ్ళంతా కూడాను. ఆ విధంగా మాకు తర్వాత ఆ కుటుంబంతో కూడా మంచి పరిచయం అది ఏర్పడింది అనుకోండి. ఆ రోజుల్లో బడి రోజుల్లో విషయాలే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఉసిరి చెట్టు ఉండేది. గంటావారి ఇల్లు అని చెప్పేసి ఒకటి ఉండేది. ఆయన పేరు, ఆయన ఆర్టీసీలో పనిచేసేవారు. ఆయన పేరు నాకు ఐడియా లేదు కానీ ఉసిరి చెట్టు ఉండేది. ఇప్పుడు హాస్పిటల్ నడుస్తోంది, అశోక హాస్పిటల్ అని. ఆ ఉసిరి చెట్టు కోసం వెళ్ళి ఆ కాయల కోసం వెళ్ళేవాళ్ళం. అది 5 పైసలు 10 పైసలు అలా కొంతకాలం రూపాయి వరకు వెళ్ళింది అనుకోండి, అర్ధ రూపాయి అలాగా ఆ కాయలు అమ్మేవారు. ఆ కాయలు కొనుక్కుందుకు వెళ్ళేవాళ్ళం అన్నమాట. ఆ తర్వాత శివాలయం. ఈ విధంగా ఆ వీధిలో అనేక నడుస్తూ ఉండేవాళ్ళం. మధ్యలో హోమియోపతి డాక్టర్ గారి ఇంటి దగ్గర వీరభద్రపురం కరణం గారు అని చెప్పేసి ఒక ఆయన ఇల్లు ఉండేది. ఆయన మా ఇంటికి అస్తమాటు వస్తూ ఉండేవారు. ఆ విధంగా ఆయనతో చాలా పరిచయం. వాళ్ళ ఇల్లు కూడా ఉండేది. ఈ ఉన్నటువంటి ఇళ్లల్లోనే కొన్ని కొన్ని చోట్ల కొంతమంది అద్దెకు కూడా ఉంటూ ఉండేవారు. గుంటూరు సూర్యనారాయణ మేస్టారు అనేటువంటి ఆయన ఒక ఆయన ఉండేవారు. అలాగే పిల్లల మర్రి శ్రీనివాస శాస్త్రి అని మా ఫ్రెండ్ క్లాస్మేటు, వాళ్ళ నాన్నగారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో చేసేవారు, వెంకటేశ్వరరావు గారు అనుకుంటా, ఆయన పేరు కరెక్ట్గా ఐడియా లేదు కానీ ఆయన కూడా ఆ వీధిలో ఉండేవారు. ఇంకా చాలామంది కుటుంబాలు అద్దెకి ఉంటూ ఉండేవారు అక్కడ. ఆ రోజుల్లో అన్ని పెంకుటిల్లో ఒక పోర్షన్ అది అద్దెకి ఇవ్వడం అది కూడా ఉంటూ ఉండేది. మొత్తం అంతా బ్రాహ్మణులే ఉండేవారు. ఆ వీధిలోంచే వెళ్తూ ఉండేవాళ్ళం, వస్తూ ఉండేవాళ్ళం. ఒక్కోసారి ఇటువైపు నుంచి ఆంధ్రా బ్యాంక్ వీధికి వచ్చాం. ఆ వీధి గురించి మరొక కార్యక్రమంలో చెప్తాను. మరి బాల్య స్నేహితుల్ని రోజుకొకరిని పరిచయం చేస్తాను అని చెప్పడం జరుగుతోంది కాబట్టి ఆల్రెడీ ఇప్పటికి ముగ్గురు ఫ్రెండ్స్ని పరిచయం చేయడం జరిగింది కాబట్టి ఇంకా 7వ తరగతి పూర్తయిపోతుంది కొన్ని భాగాలతో కాబట్టి వాళ్ళందరినీ పరిచయం చేసే కార్యక్రమం కూడా ఇప్పుడు మనం అందులో ఆ భాగంలోకి వెళ్దాము. అనంతం జ్యోత్స్నారమణి అని చెప్పేసి ఒక అమ్మాయిని ముందుగా ఈరోజు పరిచయం చేస్తున్నాను. మేము ఉండేటువంటి ఇంటికి దగ్గరగా ఉండేటువంటి ఇంట్లో అనంతం వారి వీధిలో ఫస్ట్ ఇల్లు వాళ్ళదే. అనంతం రామారావు గారి అమ్మాయి అంటారు. జ్యోత్స్న అని పిలిచేవారు. జ్యోత్స్న రమణి అసలు పేరు. అయితే బేబీ అని పిలిచేవాళ్ళం మేమందరం కూడా. ఇంటి దగ్గర పేర్లు వేరుగా ఉంటాయి కదండి, అలాగా బేబీ అనే పేరుతోటి ఆ అమ్మాయి అంటే తెలుస్తుంది. చాలా చదువులో చాలా క్లవర్గా ఉంది.
ఎప్పుడు మార్కుల గురించి ఒక తపనతో ఉండడం ఉండేటువంటిది. మాకందరికీ ఏంటంటే బాగా చదువుతుంది అనేటువంటి ఒక గుర్తు, ఒక అభిప్రాయం. ఆ అభిప్రాయం వల్ల మేము కొంచెం వెనక్కు ఉండేవాళ్ళం. మాట్లాడాలన్నా ఏదన్నా తను చాలా ఒక గొప్ప అనేటువంటి భావనతో ఉండేవాడు. ఆడపిల్లల విషయం అందరి విషయంలోనూ అలాగ ఉండేది, అందరూ బ్రహ్మాండంగా చదివేసేవారు వాళ్ళందరూ కూడా. అయితే ఈ జ్యోత్స్నారమణి 1వ తరగతి నుంచి 10th class వరకు క్లాస్మేట్గా ఉండడం, వాళ్ళ ఇంటి ముందు అనేక సార్లు ఆటలాడుతూ ఉండడం, ఆ విధ వాళ్ళ ఫ్యామిలీతో పరిచయం ఉండడం, ఈ విధంగా ఆ స్నేహబంధం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కొనసాగుతూనే వస్తుంది. ప్రస్తుతం అనంతపల్లిలో ఉంటుంది ఆ అమ్మాయి. వాళ్ళ శ్రీవారు, వాళ్ళ ఆయన గారు నాగేశ్వరరావు గారు ఒక రిటైర్డ్ మాస్టర్. ఆయనతో కూడా మంచి పరిచయం ఏర్పడింది. చాలా కొన్ని అనుభూతులు ఎలా ఉంటాయంటే, అసలు క్లాస్మేట్గా ఉన్నప్పుడు కొంచెం 10 నిమిషాలు మాట్లాడడానికే ఇదిగా ఉండేటువంటి ఆ రోజుల్లో వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఆ తర్వాత కాలంలో చక్కగా మాట్లాడడం అనేటువంటిది, వాళ్ళకి ఏదైనా అవసరమైన సలహాలు సూచనలు ఇవ్వడానికి ఉపయోగపడడం అనేటువంటిది ఊహించినటువంటి విషయం. మరి చాలామంది పరిచయాలు ఉన్నాయి ఇప్పటికీ, కానీ ఆనాటి బాల్య స్నేహితులు పిలిచేటువంటి పిలుపులు కొంతమంది ఏరా ఒరే అనేటువంటి పిలుపులు ఉంటాయి. అలాగే ఆడపిల్లలందరూ కూడా ఆనాటి క్లాస్మేట్స్ అందరూ కూడా హే రాధాకృష్ణ అని పిలుస్తారు. ఇప్పుడు కొంతమంది గురువు గారు అంటారు, కొంతమంది మాస్టర్ అంటారు, రాధాకృష్ణ గారు అంటారు, ఏమండి ఏమండి. ఆ పిలుపుల్లో సర్వసాధారణమే. కానీ ఆ రాధాకృష్ణ అనేటువంటి ఆ బాల్య స్నేహితులు పిలిచేటువంటి ఆ పిలుపు పిలిచినప్పుడు కేవలం ఆ పిలుపు ఒకటే కాదు, ఆ పిలుపు వినపడినప్పుడు అది ఎక్కడికి తీసుకువెళ్ళిపోతుందంటే బాల్యంలోకి తీసుకువెళ్ళిపోతుంది. ఆనాటి రూపాలను గుర్తుకు తెచ్చేస్తుంది, ఆనాటి స్కూల్ని గుర్తుకు తెచ్చేస్తుంది, ఆనందాన్ని మనసులో నింపుతుంది. అంత ఎఫెక్ట్ ఉంటుంది ఆ పిలుపులో. అందుకే బాల్య స్నేహితులంటే చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వారు అని చెప్పచ్చు. అంత ఆనందాన్ని తర్వాత తర్వాత చాలా పరిచయాలు స్నేహాలు అవ్వచ్చు, కానీ వీటికున్నంత గొప్ప మధురిమ, ఒక ఎసెన్స్ అంటారు చూసారా, అలాంటిది అందులో ఉండదు అని చెప్పచ్చు. మరి రేపు మరొక బాల్య స్నేహితుల్లో మరొకరిని పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. మరొక ముఖ్యంగా బాల్య పర్వాన్ని త్వరగా పూర్తి చేసుకుని హై స్కూల్ పర్వంలోకి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లాలని, ఆ తర్వాత ఉద్యోగ పర్వం అని, ఉపాధ్యాయ పర్వం అని, అలా రకరకాల పర్వాలన్నీ వస్తాయి. అవన్నీ కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తుంటాను. చూడండి, చూడమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి, లైక్ చేయండి. చూసిన వెంటనే ఒక లైక్ చేసి Parasa TVని ప్రోత్సహించండి.